మానవ జీవనయానంలో పూర్వకాలం నుండి నాలుగు ఆశ్రమాలు ఉన్నాయని మన పెద్దలు చెబుతున్నారు. అందులో బ్రహ్మచర్యాశ్రమంలో దాదాపుగా ఇరవై సంవత్సరాల వరకు విద్యాభ్యాసం చేస్తూ మిగతా సంవత్సరాల జీవికి కావలసినటువంటి నైపుణ్యాలను సంపాదించుకొని వృత్తిలో ఉద్యోగంలో ప్రవేశించడం, ఆ తర్వాత వివాహం చేసుకోవడం, ఇది రెండవ ఆశ్రమం గృహస్థ ఆశ్రమం. ఆ తర్వాత వానప్రస్థం, సన్యాసాలు ఎలాగూ ఉండనే ఉన్నాయి ఆ కాలంలో. నేటి కాలంలో రెండవ ఆశ్రమంలోనే అందరూ ఆగిపోతున్నారు. బ్రహ్మచర్యం తర్వాత గృహస్థాశ్రమంలో పెళ్లి చేసుకోవడం, పిల్లలను కనడం, మళ్ళీ ఆ పిల్లలకు పెళ్లి చేయడం, వారి పిల్లలను చూస్తూ ఉండడం, ఇలాగే గృహస్థాశ్రమంలోనే ఉండి వానప్రస్థం సన్యాసాశ్రమాల వరకు వెళ్ళడం లేదు. పూర్వకాలంలో రాజులు తప్పకుండా నాలుగు ఆశ్రమ ధర్మాలను పాటించేవారు. అయితే గృహస్థ ఆశ్రమము మిగతా మూడు ఆశ్రమాల వారికి, బ్రహ్మచర్యము, వానప్రస్థము, సన్యాసమైన ఆశ్రమాల వారికి ఆలంబనమైనది, అద్వితీయమైనది ఈ ద్వితీయ ఆశ్రమము. ఎందుకంటే సమస్త ధర్మాలను పాటించడానికి, సమస్త యజ్ఞయాగాది క్రతువులను నిర్వహించడానికి అనువైనటువంటిది ఈ గృహస్థ ఆశ్రమం అని పెద్దలు చెబుతుంటారు. అదే కాకుండా ఈ మానవ పరంపర అవిచ్ఛిన్నంగా సాగడానికి కూడా ఈ గృహస్థాశ్రమం చాలా ముఖ్యమైనది. అయితే ఈ గృహస్థాశ్రమంలో స్త్రీ పురుషుల కలయిక వల్ల ఏర్పడేటువంటి పుత్రులు కానీ పుత్రికలు కానీ వారు గుణవంతులైతే ఆ ఇంటి యజమానికి, ఆ ఇంటికి స్వర్గమే. కాకపోతే ప్రత్యక్ష నరకం ఈ లోకంలోనే చూస్తూ ఉంటారు అని తెలపడం దీని యొక్క ఉద్దేశం. అంటే పుత్రుడు గుణవంతుడైతే ఆ పుత్రుని చూసి నలుగురు పొగిడినట్లయితే ఆ పుత్రోత్సాహము ఆ తండ్రికి ఎంతో ఉంటుంది కదా అని చాణక్యుడు కూడా ఇక్కడ పుత్రే గుణవతి కుటుంబనః స్వర్గః అంటున్నాడు. పుత్రుడు గుణవంతుడైతే గృహస్థునికి అదే స్వర్గమని తన యొక్క నీతి సూత్రాలలో తెలియచేస్తున్నాడు. మనం ఈరోజు గుణవంతులైన పుత్రుల వల్ల స్వర్గాన్ని అనుభవిస్తున్న తల్లిదండ్రులను, కాకపోతే నరకాన్ని అనుభవిస్తున్న తల్లిదండ్రులను చూస్తూనే ఉన్నాం.